Hi friends, oxygen park ఇది. అంటే ఇక్కడ oxygen ఎక్కువగా ఉంటుందని అర్థం. అందుకు ఎక్కువగా ఉంటుంది, చెట్లను ఎక్కువగా ఉంటాయి కాబట్టి. కాబట్టి చెట్లను ఎక్కువగా పెంచుకుంటే మనకి oxygen విరివిగా దొరుకుతుంది. ఇక్కడ సిటీ కమ్యూనిటీస్లో ఇలా చిన్న చిన్న ప్లేసెస్లో ఇలా చెట్లని మొక్కల్ని పెంచుతూ ఉంటారండి. ఫుట్పాత్ చూసారా ఎంత బాగుందో, ప్రకృతి కూడా చూసారా ఎంత బాగుందో ఈరోజు క్లైమేట్ చూసారా. రాతి మీద బొమ్మలు పిల్లలు ఎంతో ఇష్టపడతారు కదా. ఇలా చక్కగా ఫుట్పాత్ వాకింగ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. పిల్లల్ని ఇలా చూసారా, వాళ్ళ పేరెంట్స్ పిల్లల్ని తీసుకొని వచ్చారు ఇక్కడికి ఆడుకోవడానికి. బుడ్డోడు చూసారా ఎంత చక్కగా ఆడుకుంటున్నాడో కదా. కాబట్టి చిన్న చిన్న ప్లేసెస్లో ఇలా మొక్కల్ని పెంచుకోవడానికి ట్రై చేద్దాం. మొక్కల వల్ల మనకి ఎన్నో లాభాలు ఉంటాయండి. oxygen కూడా విరివిగా దొరుకుతుంది. ఒక తండ్రి తన కూతుర్ని చూసారా ఎంత చక్కగా ఆడిస్తున్నాడో. కాబట్టి చెట్లను వృక్షాలను కాపాడుకుందాం, భావితరాలకు అంది.